హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే ఈరోజైతే నేను సింపుల్ వీడియో అయితే చేశాననమాట. అసలు కుదరట్లేదు నాకు. మనకి శివరాత్రి ఒక వారం రోజుల్లో ఉంది కాబట్టి నా బ్లౌజులు అయితే చాలా ఎక్కువ వచ్చాయన్నమాట. సంక్రాంతికి కూడా అన్ని ఎక్కువైతే బ్లౌజులు అయితే రాలేదు. ఈసారి అయితే సంక్రాంతి కన్నా శివరాత్రికి ఎక్కువ బ్లౌజులు ఉండటం వలన అసలు వీడియో కూడా పెట్టడానికి అయితే కుదరట్లేదు అనమాట. ఈ బ్లౌజులు కరెక్ట్గా ఇంక వారం ఉంది కదా, ఇస్తాను ఇవ్వలేనా, ఒక్కొక్కళ్ళు 5-6 బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట. అంటే 5 రోజులైతే జరుగుతుంది మా ఊర్లో. అంటే మా ఊర్లో కాదు, మా ఊరు వచ్చేసి కొత్తపట్నం. మాకు మన్నూరు, ఈత మొక్కల మన్నూరులో అయితే శివరాత్రి తిరునాళ చాలా బాగా అయితే చేస్తారనమాట. శివాలయం టెంపుల్ అయితే ఉంటుంది అక్కడ. నెక్స్ట్ నేను బుధవారం రోజు మనకి శివరాత్రి స్టార్ట్ అయ్యిద్ది కదా, మొత్తానికి 5 రోజులు తిరునాళ్ళైతే జరిగిద్ది. ఇంకా 6-7 రోజులు కూడా జరిగిద్ది. కానీ అంత పెద్దగా ఎక్కువైతే జనం అయితే ఉండరు. అలాగే నా తిరునాళ్ళకి సంబంధించి ఈ 5 రోజులకి 5 బ్లౌజులు చీరలు ఉంటాయి కదా, పండగ కన్నా తిరునాళ్ళకైతే ఎక్కువ కుట్టేస్తున్నారనమాట మా వాళ్ళు. అందుకోసం ఇక ఒక్కొక్కళ్ళు 5-6 బ్లౌజులు ఉన్నాయి కదా, అందుకోసం ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. అసలు ఇంట్లో కూడా వంట చేయడానికి కూడా కుదరట్లేదు నాకు. అందుకే వంట చేసే వీడియోలు కూడా నేను తీస్తూ ఉంటే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, ఈ బ్లౌజులు స్టిచ్చింగే సరిపోతుంది. కానీ ఈ వీడియోస్ కూడా ఈ మధ్యన తగ్గినాయి అనమాట. అంటే నేను తీస్తేనే కదా పెట్టడానికి. అరే ఇవాళ కూడా వీడియో పెట్టకపోతే ఇక ఛానల్ గ్రోత్ ఉండదని ఇక ఎలాగో మా స్కూల్లోకి మా అమ్మ ఉంటుందన్నమాట.
అన్నం వండుతూ.
ఇక అందుకోసం రేపు శుక్రవారం కదా, ఇక ఆకుకూర పప్పు అయితే వండాలి. ఇక ఎలాగో మన గార్డెన్లో ఈ పాలకూర, అలాగే తోటకూర, అంటే పెరుగు తోటకూర, గోంగూర వేసాను కదా, మా ఇంట్లోకి పనికొస్తాయని వేసాను. ఇక పాలకూర అయితే కొంచెం ఎదిగిందనమాట. చాలా ఫ్రెష్గా ఆర్గానిక్గా పెంచిన పాలకూర అనమాట. ఇంట్లో వండుకునే కన్నా రేపు శుక్రవారం రోజు మా స్కూల్లో ఉండే పిల్లలకైతే, అంటే నేను స్కూల్లో చైర్మన్ కదా, మళ్ళీ పైగా ఆ స్కూల్లో కూడా నేను పనిచేస్తూ ఉన్నాను అనమాట. ఈ స్టిచ్చింగ్ ఇంట్లో మొత్తం చూసుకోవటం ఫుల్ బిజీ అయిపోయాను. అందుకే ఈ మధ్యన చాలా వరకు వీడియోస్ అయితే తగ్గినాయి అనమాట. ఫుల్ బిజీగా ఉన్నాను నేను, అసలు కూర్చోటానికి కూడా ఖాళీ లేదనమాట. అందుకే వీడియోస్ లేట్ అయిపోతూ ఉన్నాయి. అంతకుముందు అయితే నేను ఛానల్లో మనకి గూగుల్ పిన్ను మానిటైజేషన్ అవ్వకముందు డైలీ వీడియో పెట్టేదాన్ని కదా, ఇప్పుడైతే తగ్గిపోయిందనమాట. ఫుల్ బిజీగా ఉండటం వలన. అలాగే మా స్కూల్లో పిల్లలకి ఈ ఆకుకూర వేసి రేపు శుక్రవారం రోజు ఆకుకూర పప్పు చేద్దామని మా అమ్మకైతే నేను ఈ ఆకుకూర అయితే, అంటే ఎప్పుడు ప్రతి శుక్రవారం ఆకుకూర పప్పు అయితే వండాలి. బయట నుంచి ఎందుకులమ్మా, ఎలాగో మా ఇంటి దగ్గర అంటే మా గార్డెన్లో ఉంది కదా, పిల్లలకి నేను ఫ్రీగా అయితే ఇస్తాను. 3 రకాలు ఉన్నాయి కదా ఆకుకూరలు, గోంగూర, పాలకూర, చుక్కకూర కదా, పెరుగు తోటకూర. ఈ 3 రకాలు కొద్ది కొద్దిగా కోసేస్తాను. రేపు పప్పులేసి వండేసేయండి పిల్లలకి. నా చేతనైన సహాయం, మా పిల్లలే కదా, ఇవి ఇద్దామనని అంటే నాకున్న దాంట్లో ఈ హెల్ప్ అయితే చేస్తున్నాననమాట. అందుకే ఇక సాయంత్రం అయింది కదా! ఇక మా అమ్మ నేను ఈ ఆకుకూర, పాలకూర అయితే కోస్తున్నాము. ఇవైతే మొక్కలైతే పీకేయకుండా ఆకులు గాని గిల్లామనుకోండి మళ్ళీ ఫ్రెష్‌గా ఇగుర్లు వస్తూ ఉంటదనమాట. మనం ఆకులు కోస్తూ ఉంటే మళ్ళీ ఇగురు వచ్చేస్తూ ఉంటది. నెక్స్ట్ మళ్ళీ వారం తిరగతాలకి మళ్ళీ వచ్చిద్ది. అప్పుడైతే నేను ఈసారి అయితే వండుతాను. ఇది ఫస్ట్ కూర అనమాట. మొన్నైతే గోంగూర రొయ్యలైతే చేశాను కదా! ఫస్ట్ కోత అయితే గోంగూర అయితే కోసేసాను. ఇక పెరుగు తోటకూర, అలాగే ఇక ఈ ఫ్రెష్‌గా ఉన్న ఈ పాలకూర, ఈ 2, 3 రకాలైతే కొద్ది కొద్దిగా కోసేసామనమాట. వచ్చినయి వచ్చినట్టు ఇలా తెంపేసాము. ఆ చేతికైతే గాజులు లేవని కామెంట్ అయితే పెట్టగాకండి బయటగా. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేస్తూ వెంటనే ఇక పొద్దుగిపోతుంది కదా! ఒక్కటే కోస్తూ ఉంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. అందులో నేను కూడా కోస్తూ ఉంది కదా! ఇక నాకు కొద్దిగా ఈ చిన్న క్లిప్ అయినా తీసి వీడియో అయితే పెడదాము అనని ఈ వీడియో తీస్తూ ఇక అలాగే వచ్చేసాననమాట. మిషన్ దగ్గర లేసేసి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను స్టిచ్చింగ్ అయితే చేయాలి. అసలు ఏ పని చేయాలో కూడా నాకు అసలు అర్థం కావట్లేదనమాట. ప్రతి పనికి నేను ఒక్కదాన్నే చేయాలి. ఇంట్లో పని చూసుకోవాలి, మళ్ళీ వీడియోస్ చేయాలి, మళ్ళీ బ్లౌజులు కుట్టాలి, ఎక్స్‌ట్రా మళ్ళీ నేను స్కూల్లో పని కూడా ఒప్పుకున్నాం అనమాట. అంటే ఇదే అన్నం వండటం, అక్కడ వాటర్ పెట్టటం, అంటే మేడం వచ్చే వాళ్ళకి వచ్చేసరికి ఆ రూములు అయన్నీ చిమ్మేసి మళ్ళీ వాటర్ పెట్టటం. ఇంటి దగ్గర ఖాళీగా ఉండే కన్నా మా స్కూల్లో ఆ పనైతే చేస్తూ ఉన్నామనమాట. నేను, మా అమ్మ. మధ్యాహ్నం అయితే అన్నం వండి పెట్టటం. ఇదంతా చేస్తూ ఉన్నాం. నేను ఎప్పుడే వీడియో అయితే మీకు పెట్టలేదు కదా! ఎంతో కొంత పిల్లలు చదువుకుంటూ ఉన్నారు కదా! ఇంట్లోకి ఉపయోగపడతాయి అనని ఫుల్లుగా బిజీగా వర్క్ అయితే పెట్టుకున్నాననమాట. ఇక అన్నం ఆ బడిలో స్కూల్లో పనిచేసిన దాకా మా అమ్మ అయితే ఉంటది. ఇద్దరమైతే చేస్తాం. ఇక ఇంట్లో పనైతే ఇక నేను ఒక్కదాన్నే అయితే చేసుకోవాలనమాట. ఇప్పుడైతే మొత్తానికి కూర అయితే కోస్తూ అంటే ఆకుకూర అయితే కోస్తూ ఉన్నాము. ఇక్కడైతే చూడండి బంతి పూలైతే చెట్టుకి బాగా పూసేసినాయి అనమాట. శివరాత్రి దాకా కూడా వస్తాయో రావో అనుకున్నాను కదా! మొత్తానికి శివరాత్రికి మన గుమ్మానికి పటాలకి వేసుకోవడానికి కూడా పూలైతే ఉన్నాయి. అలాగే ఇంక ఉంచేసాననమాట కొయ్యకుండా. ఇక ఆ రోజు ఆ పండక్కి వేద్దామనని. ఇక మళ్ళీ తొలకసి కాదు ఉగాది దాకా కూడా ఉంటాయో లేవో తెలీదనమాట. ఉంటాయో లేవో అప్పటిదాకా వస్తాయో రావో చెప్పలేము. ఇక నా శివరాత్రికైతే గుమ్మానికైతే వేస్తాను. ఇప్పుడైతే మొత్తానికి ఇదిగండి పెరుగు తోటకూర, ఈ పాలకూర, అలాగే గోంగూర ఇదంతా ఈ 3 రకాల ఆకుకూరలైతే చాలా న్యాచురల్‌గా, ఫ్రెష్‌గా ఎలాంటి మందులైతే వేయలేదనమాట. అందుకే కదా మన ఇంట్లో ఎలాంటి మందులు వేయకుండా పెంచుకునేదే ఆరోగ్యానికి మంచిది కదా! ఇక ఇంట్లో ఈ మందులేసి పెంచామనుకోండి, బయటికి మనకి ఇంట్లో తేడా ఏముంటుంది? అందుకే నాకు ఉన్న ఈ తక్కువ ప్లేస్‌లో అలా ప్రస్తుతానికి 3 రకాల ఆకుకూరలైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే చూసారా నా బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ ఎలా ఉందో అంటే అన్ని బ్లౌజులు అలాగే ఉన్నాయి. ఇప్పుడైతే చూడండి 3 రకాల కూరలు అనమాట. గోంగూర, పెరుగు తోటకూర. పెరుగు తోటకూర కూడా కోసేసాము. గోంగూర కూడా మొక్కలు పీకకుండా కోసేస్తాం అనమాట. ఎంతైనా బయట నుంచి కొనుక్కునే కన్నా ఇలా మనకి ఉన్న ఈ తక్కువ ప్లేస్లో ఇలా కాయగూరలు కానీ ఇలా ఆకుకూరలు కానీ పెంచుకున్నప్పుడు అవి ఇలా వచ్చినప్పుడు చాలా బాగుంటుంది కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. మన చేతులతో పెంచిన మొక్కలు ఇలా మనకి ఇంట్లోకి ఉపయోగపడ్డప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. ఇప్పుడైతే అదైతే ఇచ్చి పంపించేసాను మా అమ్మకైతే. రేపైతే స్కూల్లో పిల్లలకైతే గోంగూర పప్పు, ఆకుకూర పప్పు అయితే చేసేసిద్ది. ఇక్కడైతే చూసారా, మిషన్ దగ్గర కొన్ని బట్టలు, అలాగే ఇంట్లో కూడా ఫుల్గా బ్లౌజులు అయితే ఉన్నాయి. కొన్ని అయితే ఇలా కుట్టేసి అక్కడ పక్కన పడేసాను. కొన్ని అయితే హెమ్మింగ్ చేసి పెట్టేశాను అనమాట.
చూసారు కదా, ఇప్పటికి స్కూల్లో అన్నం వండిద్ది అనమాట మా అమ్మ. పప్పులు వేసేసి వండేసిద్ది అనమాట. మనీ అయితే ఏం తీసుకోలేదండి. మా స్కూల్లో ఉన్న పిల్లలకే కదా, అందులో హర్షి పాప వెళ్ళే స్కూల్కి అనమాట. అందుకే ఎంతో నాకు తోసినంత కొంచెం అలాగన్నా హెల్ప్ చేద్దామని మా ఇంట్లోకి కూడా నేను అంటే గోంగూర అయితే మొన్న చేసాను, గోంగూర రొయ్యలు. ఇక నాకు కూర, పెరుగు తోటకూర, కొంచెం గోంగూర, అలాగే పాలకూర, పెరుగు తోటకూర ఫస్ట్ టైం అనమాట వచ్చింది ఈరోజు. నేను అంటారు కదా, ఫస్ట్ ఏది వచ్చినా మన ఇంట్లో దేవుడికి పెట్టుకోవాలని, అదైతే దేవుడికి పెట్టేది కాదు కదా, అందుకే మా స్కూల్లో ఉన్న పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. రేపు శుక్రవారం కదా, ఆకుకూర పప్పు అయితే చేస్తుంది. ఇంతేనండి. ఇదిగోండి ఎక్కడైతే ఇదిగో మా హర్షి పాపకైతే జ్వరం వచ్చేసింది అనమాట. ఒక పక్క బ్లౌజులు, ఒక పక్క మళ్ళీ తిరణాలు వచ్చేస్తుంది. ఇంత ఉందన్నమాట. జాకెట్లు ఎప్పుడు కుట్టాలో ఈ హడావుడిగా ఉంటే ఒక పక్క హర్షి పాప బాగా జలుబు చేసేసి జ్వరం వచ్చేసింది అనమాట. ఈరోజైతే తప్పదు, హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాలి. ఇంజక్షన్ అంటే భయం అనమాట. ఈ మిషన్ కాడ నుంచి హడావుడిగా లేసి వెళ్ళాను అనమాట. నాకు మిషన్ కుట్టేటప్పుడు చేతికి గాజులు తగులుతూ ఉంటే కొంచెం స్పీడ్ స్పీడ్గా చేయలేను, అందుకే కొంచెం మిషన్ కాడ నుంచి అలా లేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంతేనండి. ఇప్పుడైతే నా హర్షి పాప అయితే ఏడుస్తూ ఉంది. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందుంటాను. ఇప్పుడైతే కొంచెం అంటే సమ్మర్ ఎండగానే ఉంది, కాకపోతే కొంచెం మంచు పడుతూ ఉందన్నమాట. అందుకే బాగా కొంచెం కోల్డ్ ఏ ఒకటి తింటూ ఉంటారు కదా, చెప్తే వినరు. బాగా తినేసింది కావాలా, ఏయో జలుబు చేసి జ్వరం అయితే వచ్చేసింది అనమాట. ఎలాగైనా కొంచెం హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాలి. వద్దు వద్దు.
వద్దులే. ఇంతేనండి, రేపటి వీడియోలో మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళట్లేదు. మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళట్లేదు, ఇంట్లోనే సిరప్ అయితే పోసాను కదా.
ఇంతేనండి, ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఇలాంటి ఇంట్రెస్ట్మైన వీడియోలు అయితే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది, అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈ మధ్యన కొంచెం వీడియోస్ అయితే లేట్ అయిపోతూ ఉన్నాయి అన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఏదో ఒక పని ఉండటం వల్ల ఈ మధ్యన చాలా వరకు అయితే వీడియో 3 రోజులు 4 రోజులు అలా పడుతున్నాయి. ఇప్పటికి ఈరోజు మూడో నాలుగో, ఇవాళకి 3 డేస్ 2 డేస్ అయ్యిందనమాట. అదే కొంచెం ఈ స్టిచ్చింగ్ వల్ల కొంచెం అందుకు వీడియో అయితే తీయలేకపోతా, అందుకే ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. మరి పెట్టకపోతే వీడియో ఛానల్ గ్రోత్ అయితే తగ్గుతూ ఉంది, అందుకోసం అనమాట. ఇంతేనండి, రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందైతే ఉంటాను.